ఆ రహా హై వస్తున్నాడు. ఆ రహీ హై వస్తున్నది. ఆ రహే హై వస్తున్నారు. ఆ రహే హో వస్తున్నావు. మేరా దోస్త్ లండన్ సే లౌట్ కర్ ఇండియా ఆ రహా హై. నా మిత్రుడు లండన్ నుండి తిరిగి ఇండియా వస్తున్నాడు. వో భీ బహుత్ సాల్ బాద్ ఆ రహా హై. అది కూడా చాలా ఏళ్ళ తరువాత వస్తున్నాడు. ఔర్ ఉస్కి పత్ని భీ ఉసీ కే సాత్ ఆ రహీ హై. మరియు అతని భార్య కూడా అతనితో పాటే వస్తున్నది. మేరీ దీదీ కి సగాయి మే సభీ రిష్తేదార్ ఆ రహే హై. మా అక్క నిశ్చితార్థానికి బంధువులందరూ వస్తున్నారు. ఔర్ మెహమాన్ భీ ఆ రహే హై. మరియు అతిథులు కూడా వస్తున్నారు. ఔర్ తుమ్ భీ ఆ రహీ హో నా శాలిని. మరియు నువ్వు కూడా వస్తున్నావు కదా శాలిని.
जा रहा है వెళ్తున్నాడు. जा रही है వెళ్తున్నది. जा रहे हैं వెళ్తున్నారు. जा रहे हो వెళ్తున్నావు. दोस्त से मिलने मैं पड़ोस के गांव जा रहा हूँ. మిత్రుడిని కలవడానికి నేను పక్క ఊరికి వెళ్తున్నాను. మేరీ మాँ సబ్జీ ఖరీద్నే బాజార్ కో जा रही है. మా అమ్మ కూరగాయలు కొనడానికి బజారుకు వెళ్తున్నది. ताई और बुआ भी माँ के साथ जा रहे हैं. పెద్దమ్మ మరియు మేనత్త కూడా అమ్మతో పాటే వెళ్తున్నారు.